Sisters, brothers, praise Lord. వారి సంతోషము వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించినట్లు వారు నీ సన్నిధికి సంతోషించుచున్నారు అనే మాటను పరిశీలిస్తే దేవుని సన్నిధిలో లభ్యమయ్యే సంతోషం యొక్క ఔన్నత్యాన్ని అర్థం చేసుకోవచ్చు. లోకము కూడా మనిషిని ఆనందాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. అది తాత్కాలికమైన సంతోషమే. జగద్రక్షకుడైన క్రీస్తు ప్రభువును హృదయంలో చేర్చుకోవడం ద్వారా, ఆయన దివ్య సంకల్పానికి జీవితం అప్పగించుకొనుట ద్వారా, దివారాత్రము సజీవుడైన దేవుని మాటలను ధ్యానం చేయుట ద్వారా, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన మాటలకు లోబడడం ద్వారా లభించు సంతోషానికి అవధులు ఉంటాయా? మీరు ఆయన రాజ్యము నీతిని మొదట వెతకుడి, అప్పుడు అన్నియు మీకు అనుగ్రహించబడును అని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాటను పాటించేవాడు విజయం సాధించకుండా ఎలా ఉండగలడు? మనుషుని నీతి దేవుని దృష్టిలో మురికి గుడ్డ వంటిది. క్రీస్తును ఆశ్రయించుట ద్వారా దేవుని నీతితో మనము నింపబడతాము. దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ ఆనందములై ఉన్నది అని విషయంలో దేవుడు ముందుంచేవాడు ప్రపంచంలో ఏ విషయంలో వెనకంజ వెయ్యడు. లోకస్తులు ఏ ఆనందం కోసము, సంతృప్తి కోసము నిరంతరంగా వెంలాడుతున్నారో వాటిని దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహిస్తాడనేది లేఖ సత్యం. హల్లెలూయా.
సిస్టర్స్, బ్రదర్స్, జాగ్రత్తగా వినండి. ప్రపంచంలో దేవుళ్ళుగా పిలువబడేవారు చాలామంది, కానీ దేవుడుకి ఉండవలసిన అర్హతలు కేవలం ఈ ప్రపంచం ఒక యేసుక్రీస్తుకే మాత్రం ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఒక యేసుక్రీస్తుకు మాత్రమే ఉన్నాయి. పాపము లేనివాడు, సర్వంతర్యామి, మనుషుల పాపములు క్షమించేవాడు, మనుషులకు రక్షణ కల్పించేవారు. ఈ లోకంలో మనుషులు ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో బోధించేవారు కేవలం ఒక యేసుక్రీస్తు మాత్రమే. ఆ తర్వాత మనిషి ఈ లోకంలో శాశ్వతంగా జీవించలేరు. ఏదో ఒక రోజు మనిషి చనిపోవాలి. కానీ ఆ చనిపోయిన తర్వాత పరలోక రాజ్యము బోధించిన ఒకే ఒక వ్యక్తి కేవలం యేసుక్రీస్తు నజరేతుని.
చెందిన యేసే, నజరేతునికి చెందిన యేసే. ఆ యేసుని ప్రభుని నమ్మగలిగితే రక్షింపబడతావు. రాబోతున్న దేవుని రాజ్యంలోనికి నువ్వు చోటిని సంపాదించగలుగుతావు. ఇది మతవ్యాప్తి కాదు, ఒక సామాజిక వర్గానికి చెందినది కాదు, కానీ ఇది దైవవ్యాప్తి, ఇది దేవుని వ్యాప్తి. ప్రభుని విశ్వసించు, ఈరోజే రక్షణను నీవు చూడగలుగుతావు.
ఇదిగో చూడండి సిస్టర్స్, బ్రదర్స్, యెషయా 54 అధ్యాయము 10 వచనంలో చూస్తే, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా.
మనము దైవ మార్గంలో ఉంటున్నా కూడా ఆ కృప మనల్ని విడిచిపోదు. అవును, పర్వతాలు తొలగిపోతాయి, మెట్టలు దద్దరిల్లిపోతాయి, కానీ ఆయన కృప మనల్ని విడిచిపోదు. ఎందుకు అంటే ఆయన వాగ్దానం ఇచ్చారు. ఎవరైతే ఆ వాగ్దానం ప్రకారము ఆయన పట్ల, దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటారో వారి పట్ల దేవుని కృప భూమి కంటే ఆకాశమును ఎంత ఉన్నతంగా ఉందో ఆయన పట్ల భయభక్తులు కలిగిన వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉంది. కాబట్టి ఈ ప్రథమైన కరముగా రోజుల్లో దేవుని కలిగి నువ్వు జీవించు. ఈ కఠినమైన పరిస్థితుల్లో దైవ భయము కలిగి జీవించు నేర్చుకోవడం. అప్పుడు నీకు ఏమి కావాలో ప్రతీది సకల సమృద్ధిగా దేవుని ద్వారా నీకు అనుగ్రహింపబడుతుంది. కాబట్టి దేవునికి నచ్చినట్టుగా జీవిస్తూ, దైవ మార్గంలో జీవిస్తూ, దేవుని ద్వారా జీవిస్తూ ఉండాలి. హల్లెలూయా. సిస్టర్స్, బ్రదర్స్, నడుద్దామా దైవ మార్గంలో దేవుని ద్వారా? హల్లెలూయా.